ఏడిపించినతో అన్ని బాధలు ఎక్కువ అవుతాయి. నలుగురు కలిసి ఎగతాళి చేశారనుకోండి గట్టిగా, ఇలా పూర్వ రీలైపోయి శూన్యంగా వెళ్ళి పడిపోతారు, పడిపోయి తావులు దక్కుతున్నారు. తర్వాత మూర్ఛ వస్తుంది. కొంచెంసేపు తెలివి తప్పిపోయి మొహాన్ని నీళ్లు చల్లితే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తెలివి వస్తుంది. అలాగా because people heckled him or insulted him. నలుగురు కలిసి ఎగతాళి చేశారు. కాలేజెస్లోను యూనివర్సిటీస్లోను పెద్ద పెద్ద క్లాసుల్లో సీనియర్స్ జూనియర్స్ని ఒక యానిమలిజం అండ్ క్యానిబాలిజం అనేటువంటిది మన ట్వంటీ ఎయిత్ సెంచరీలో ఉంది. మిగతా సెంచరీస్లో ఎక్కడ ఉన్నట్లు మానవ చరిత్ర చెప్పదు. అంటే తానటం దగ్గర నుంచి జుట్టు కొరగటం దగ్గర నుంచి ఇట్లాంటివన్నీ కూడా, అంటే the human beast of a senior student tries to take advantage of the junior student who learns from him and does the same thing to his junior student. అంటే ట్వంటీ ఎయిత్ సెంచరీలో హ్యూమన్ బీయింగ్స్ లో క్యానిబాలిజం పోలేదంటారు టెస్ట్ లో ఇది కూడా ఒకటి. పైగా ఎడ్యుకేటెడ్ మ్యాన్, ఎడ్యుకేట్ చదువుకుంటున్నటువంటి వాళ్ళు చేస్తున్నారంటే that means we are half animals. దీనికి విక్టిమైజ్ అయిపోయి లైఫ్ లాంగ్ గా ఇన్సేన్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. ఏది ఇగ్నిషియా వాళ్ళు లేదా పల్సటిల్లా వాళ్ళు సూయిసైడ్ కమిట్ చేసుకున్నటువంటి వాళ్ళ కేసులు మనం ఎరుగుదాం. When the other student happens to be Pulsatilla, he commit suicide. And this fellow doesn't care. Seniors కి ఒక జూనియర్ వీళ్ళు హెకిలింగ్ చేస్తే సూసైడ్ చేస్తున్నట్ట అంటే దానికోసం చివరికి ఒకరోజు కాలేజీ సెలవు కూడా అడగరు, మిగతా అక్కర్లేని విషయాల కోసం అడుగుతారు. అంటే how heartless the twentieth century educated mankind and getting educated. అంటే ఎంత బుచ్చరీ అండ్ క్యానిబాలిజం అనేటువంటిలోకి హ్యూమనిజం డిగ్రేడ్ అయింది అనడానికి ఎంతకంటే టెస్ట్ ఏంటి? లోపలికని ఏమైనా సమాధానం ఉంటే ఎవరన్నా చెప్పండి. అంటే ఏ సెంచరీలో అయినా హ్యూమన్ హ్యూమన్ యానిమల్ ఇలా బిహేవ్ చేసినట్టు ఎవిడెన్సెస్ హిస్టరీలో ఏ కంట్రీలో అయినా సరే ఉన్నవా? లేవు. కనుక డైరెక్ట్ ఎవిడెన్స్ ఏమిటి అని మీరు నన్ను ఎప్పుడైనా అడిగితే ఏది మ్యాన్ కైండ్ డిగ్రేడ్ అవుతుందంటే ఇంతకంటే ఆన్సర్ లేదు. ఎవల్యూషన్ ఇన్వల్యూషన్కి వెళ్తుంది. Man to ape, ape to monkey, monkey to donkey, we are going back. అంటే ప్రతి సంవత్సరం కూడాను అనేక రకాలైన హిస్టీరికల్ మూడ్స్కి గురవుతూ ఉంటారు ఇగ్నిషియా వాళ్ళు ఈ రకమైనటువంటి జరిగిన చోటల్లా అండ్ ఎక్సైటెడ్. అది తర్వాత when horrified, భయపెట్టినతో కూడా అంతే, when horrified. అంటే హెకిలింగ్ చేయటానికి తమాషాకి ఏం చేస్తారు, వాడికి ఉద్యోగం తీసేసినట్టు లెటర్ పంపిస్తారు ఆఫీసర్ సంతకంతో, ఫోర్జరీతో. And the fellow goes insane on the streets. అంతే. ఇంకా మళ్ళీ వాడిని పట్టుకున్న వీడి చేత కాదు. జోక్ అంటే వేశాడు కానీ గడ్డి కొడుకో మళ్ళీ పట్టుకోవద్దు. It's not so easy to play with life. అంటే ఇగ్నిషియా వాళ్ళు, కాఫియా వాళ్ళు, పల్సటిల్లా వాళ్ళు ప్రపంచంలో ఉంటారని తెలియాలి, ఎలా ఉంటారో తెలియాలి. వాళ్ళని ట్యాకిల్ చేయాలంటే కంపాషన్ కావాలి, లవ్ కావాలి, కంపానియన్షిప్ కావాలి, మ్యాన్ టు మ్యాన్ అసోసియేట్ అనేటువంటి సంగతి తెలియాలి. యానిమల్ నేచర్ ఉన్నవాడికి తెలియదు, ఇవాళ అవుతున్న కొద్దీ తెలుసు. ఏడిపించడం, హెకిల్ చేయడం అనేది చాలా తేలికే, దానికి పెద్ద పాండిత్యం అక్కర్లేదు, ఎడ్యుకేషన్ అక్కర్లేదు. ఎందుకంటే హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా చేస్తున్నాం పని. అందుకని ఎడ్యుకేషన్ వల్ల లాభం కూడా లేదు. ఇది ఎడ్యుకేషన్ కాదని కూడా అదే స్టాంపు. ఇది ఎడ్యుకేషన్ అయితే ఆ పనులు మనం యూనివర్సిటీస్లో అక్కడ ఎందుకు చేస్తాం? ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజెస్లో చేస్తాం. మనం చేస్తున్నది ఎడ్యుకేషన్ అయితే మనం చదువుకుంటుంది ఎదురు చదువు కనుక చేస్తున్నాం. కనుక ఈ ఈ డ్రగ్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారనే సంగతి హోమియోపతి చదువుకున్నప్పుడు నిద్రలో కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరిని మనం ఏ రకంగా రాంగ్గా రబ్ చేస్తాం, చేస్తే వాళ్ళు పర్మనెంట్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి తీసుకోవాలి. Next, aggravated from every noise. Aggravated from every noise. ఏ శబ్దమైనను బాధలు ఎక్కువ వీడికి. ఏంటి నరాల బాధలు ఒకటి, టాప్ తలపేశారనుకోండి, ఫిట్స్ ఉన్నటువంటి వాళ్ళు అలా గడగడ ఉనిగిపోయి పడిపోయి ఫిట్స్ వచ్చేస్తారు. లేదా బల్ల ఈడ్చారనుకోండి, సౌండ్ వస్తుంది. ఇడుస్తుంటే ఇలా అనిపించేసి ఇక్కడంతా నరాలాగి విపరీతమైనటువంటి టూతేక్ వస్తుంది. ఇగ్నిషియా వాళ్ళకి. Except musical sounds, all sounds hurt them. అది అంటే వీణ వాయిస్తే జ్వరం వస్తుంది అట్లా రాదు. అగ్లీ సౌండ్స్ ఏవైనా సరే సైలెన్సర్ లేకుండా వెహికల్తో పెడుతున్నాడు అనుకోండి, కొంతమందికి అదో సార్ వాళ్ళు అనకార్డియము మొదలైనటువంటి డ్రగ్స్లో ఉంటారు, ఓపియము వాళ్ళు. యూరోప్లో కొంతమంది అసలు సైలెన్సర్ లేకుండా ప్రత్యేక సౌండ్తో అరేంజ్ చేసుకునేటువంటి హ్యూమన్ యానిమల్స్ ఉన్నారు. రోడ్డు మీద అది పెడుతూ ఉంటే చుట్టుపక్కల హాస్పిటల్స్ ఉంటే అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి చాలా ఇంజూరియస్ టు హెల్త్ ఆ సౌండ్.
They somehow like it because very recently they are animals. అంటే ముందు బతులో కూడా యానిమల్స్ అయి ఉండవచ్చు. అంత సౌండ్ వాళ్ళు లైక్ చేసి ప్రత్యేకంగా అదొక మోడల్ తయారు చేస్తారు. ఇప్పుడు మనకి ఈ మధ్యనే ఇండియాలో కూడా తయారయ్యేది. ఎందుకంటే యానిమలిజం తప్ప మిగిలిన కాపీ చేయడానికి మంచి విషయాలు ఉన్నాయని మనకు తెలియదు ఇతర దేశాలని. So our people also prefer to have such motor bikes. పోయి ఈయన సౌండ్ కొడుతుంటే పేషెంట్స్ కనుక పక్కన ఉన్నారంటే, ఒక్కొక్కరు హార్ట్ పేషెంట్స్, నర్వస్ పేషెంట్స్ ఉన్నారంటే ఇట్లాంటి వాళ్ళు చాలా చాలా హారం జరుగుతుంది. ఆ సౌండ్ ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నందువల్ల మనం ఎక్కువ స్పీడ్లో వెళ్ళటం కానీ, లేకపోతే ఆకాశ గమనంలో వెళ్ళటం కానీ, లేకపోతే కీలుగుర్రం మీద వెళ్ళినట్టుగా దేవకన్యకల్ని కలుసుకోవటం కానీ ఏముండదు. మామూలు దుమ్ములో వెళ్ళటమే. But yet the craze indicates the fellow is miasmic, horribly miasmic. అంటే ఆ సెలక్షన్ ఆ టెస్ట్లోనే తెలుస్తుంది మనకి. కనుక నాయిస్తో చాలా ఇబ్బంది పడతారు వీళ్ళు. పెద్ద సౌండ్స్ ఏమన్నా పళ్ళెం పడేశారు అని అనుకోండి ఆ పక్కన ఇంట్లో తలనొప్పి వచ్చేస్తుంది వెంటనే. పిల్లవాడు కప్పు ప్లేట్ పగలగొట్టాడు అనుకోండి, నెక్స్ట్ వన్కి అయితే ఆవిడ ఇంకో రెండు మూడు కప్పులు ప్లేట్లు పగలగొట్టేస్తుంది. మదర్ పగలగొట్టు కొట్టు, ఎందుకు కొట్టేసి అక్కర్లే ఇవన్నీ అని బీరువాలో పట్టుకోవడం కింద వేసేస్తుంది. ఎందుకని అంటే వాళ్ళే పగలగొట్టాడని కోపం అన్నమాట. అదే ఇగ్నిషియా అయితే పిల్లవాడు కప్పు ప్లేట్ పగలగొడితే సాయంత్రానికి ఆవిడ జ్వరం వస్తుంది అనమాట. అంటే she feels greatly insulted. తమాషగా ఉంటుంది వాళ్ళ సైకాలజీ. అదొకటి. Next modality, terribly afraid of a crowd. అదొకటి. They are terribly afraid of a crowd. జనసమ్మర్దం అన్నతో అమిత భయము. జనసమ్మర్దం కనుక ఒళ్ళు తెలియకుండా ఇట్లాంటి వాళ్ళని జనసమ్మర్దంలో తీసుకెళ్ళకూడదు. పోతాడు పావు గంట లోపల వాడు వచ్చే లోపల ఇక్కడ ఏమైపోయాడో, లోపల నుంచి వస్తాడో రాడో, వస్తే మనం ఎక్కడుంటామో, ఇతన్ని తొక్కేస్తారేమో అనేటువంటి ఐడియాస్తో ఇట్లా వచ్చి పెయింట్ అయిపోతుంది ఉంటారు. అంటే అండర్స్టాండింగ్ లేనటువంటి ఫిజికల్ ఫెలోస్, అంటే those who have no much of mental dimension. భార్యను కూడా తీసుకెళ్దాం అనేటువంటి ఒక నేచర్ తప్ప దాంట్లో ఉన్న నైసిటీస్ తెలిసినటువంటి కాదు. అంటే ఒక దున్న గౌడికైనా కలిసి షికారెడుతున్నట్టే వాడు ఉద్దేశం, అంతకంటే ఫైన్నెస్ ఉండదు.
సెక్స్ తప్ప రొమాన్స్ వెనుకనటువంటి నరాధములు అంటారు వాళ్ళు. అంటే సెక్స్కి రొమాన్స్కి తేడా తెలియనటువంటి పట్టుముండకూడదు. అంటే ఒకటి ఈస్థెటిక్, ఒకటి బీస్ట్లీ, రెండుకి తేడా తెలియాలి. ఎవల్యూషన్లో ఈ లెవెల్లో ఉన్నవాళ్ళు నైస్గా ఉన్న వాళ్ళ పిల్లని ఇచ్చి చేస్తే వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు, కొడతారు. ప్రయాణం తీసుకెళ్తూ ఉంటే రైలు కొలిషన్ అయింది అని విని జ్వరం వచ్చింది మామిడి ప్లాట్ఫామ్ మీద ఇగ్నిషియా లెంపకాయకి వచ్చాడు. నేను ఎప్పుడు ప్రయాణం తీసుకొచ్చినా ఇంతే. తర్వాత she went into fits. Constant గా కంటిన్యూస్ గా వారానికి పది రోజులు ఫిట్స్ రావడం మొదలెట్టింది. And the father of the girl was a eminent homeopath. ఆయన తీసుకెళ్లి హిస్టరీ అంతా చూసిన తర్వాత he was also a poet. అందుకని ఆయన ఒకటే మాట అన్నాడు, గోల్డ్ పెంచుకున్న వెధవకి అరిటాకులో అన్నం పెట్టినట్లయింది నా పిల్లల్ని నీకు ఇవ్వటం అన్నాడు. ఈ రోజు వరకు కూడా నాకు అది గుర్తు ఆయన చెప్పినటువంటి ఎగ్జాంపుల్. అంతకంటే పోయిటిక్ ఎక్స్ప్రెషన్ ఇంతవరకు వినలేదు, చాలా స్పాంటేనియస్ గా అన్నాడు ఆయన. అంటే as a homeopathic doctor, as a parent and as everything, ఆయనకి ఎంత లోపల నుంచి భారం వస్తే అంత పోయిటిక్ ఎక్స్ప్రెషన్ వస్తుంది. అంటే పది రోజులు కింద మీద పడి పీక్కున్న పోయిటిక్ ఎక్స్ప్రెషన్ రాదు పోయిట్స్కి. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ నర్సింగ్ చేస్తూ నైట్ అక్కడ కూర్చుంటే అల్లుడు వస్తే, అల్లుడు వాళ్ళ నాన్నగారు వస్తే వాడుతూ అన్నాడు అనమాట, గోల్డ్ పెంచుకున్న వెదవకి అరటి లేత అరిటాకులో అరటి అన్నం పెట్టినట్లయింది మా అమ్మాయిని వీడికి ఇవ్వటం అన్నాడు. That is true. Ignatia, that is many times true with Ignatia girls. అంటే ఆ ఉపమానం ఉందే, ఎవడు ఏ కవి వేయలేదు. నేను ఇంగ్లీష్ పోయిటరీ చదువుకున్నాను, సాంస్క్రిట్ పోయిటరీ చదువుకున్నాను, తెలుగు పోయిటరీ చదువుకున్నాను, ట్రాన్స్లేషన్స్ ఆఫ్ గ్రీక్ పోయిటరీ చదువుకున్నాను. ఆ ఎగ్జాంపుల్ అక్కడే విన్నాను మొట్టమొదటిగా. పోయిటరీ అనే పేరుతో పేజీలు ఖరాబ్ చేసేవాళ్ళని చాలా మందిని చూశాను, నేను చేశాను. కానీ it is a wonderful expression. అంటే that spoke everything about his career of tending the girl. పిల్ల పుట్టినప్పటి నుంచి పెద్ద అయిన దాకా ఆయన మైండ్లో ఉన్న ఫీలింగ్స్ అన్ని కలిసి ఆ ఒక్క సెంటెన్స్లో వచ్చినాయి. కనుక క్రౌడ్లోకి వెళ్తే ఫెయింట్ అయిపోతారు, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. They faint when they go into a crowd. Ignatia వల్ల ఈ తిరణాల, తీర్థాలు, పరస ఇట్లాంటి వాటిలో తీసుకెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఒక మాట క్రౌడ్ లోపలికి ఎంటర్ అయ్యాక వాళ్ళకి ఇంకా మనం బయటికి రామేమో అనేటువంటి ఐడియా వస్తుంది, టెర్రర్ వస్తుంది, వెంటనే కళ్ళు తిరిగిపోతే పడిపోతారు.
అందుకని క్రౌడ్లోకి వెళ్ళని వెళ్ళకూడదు, వాళ్ళని తీసుకెళ్ళి. తర్వాత ఇందులోనే దీని కరాల కింద ఒక సెంటెన్స్ ఇచ్చాడు కెంట్, చాలా ముఖ్యం, అది నోట్ చేసుకోండి. Children go into convulsions, children go into convulsions in sleep after a punishment during the day, after a punishment during the day. పిల్లలను పగలు దండించినచో రాత్రి నిద్రలో చంటి బిడ్డ జబ్బు వచ్చును. కనుక పేరెంట్స్ నక్స్వామికాలు, ఓపియములు మొదలైనటువంటి వాళ్ళు పిల్లల్ని వాయించేస్తూ ఉంటారు. వాళ్ళ వీపు మీద వీళ్ళ యానిమలిజం తీర్చుకుంటూ ఉంటారు. తమ జంతు స్వభావం పిల్లల వీపు మీద. ఎందుకు కొడతారు అంటే తినగలేదు ప్రవర్తన అంటారు. ఎవరి ప్రవర్తన చూసుకోరు, చాలా జన్మలు పడుతుంది మన ప్రవర్తన తెలియదని. పిల్లల ప్రవర్తన బాగుండలేదని సాగు కొడుతూ ఉంటారు. Because మనకంటే ఏజ్లో వాడు తక్కువ కనుక వాడి ప్రవర్తన బాగుండలేదని మన సర్టిఫికేట్ వాడికి ఇగ్నేషియా. వాళ్ళు కూడా అనకార్డియం లాంటి పిల్లలు అయితే వీపు అప్ప చెప్పేస్తారు, ఎడపడ ఎడపడ వాయిస్తే అయిపోయిన తర్వాత వీడు వెళ్ళి మళ్ళీ మామూలుగానే వాడి పని వాడు చేస్తారు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ వీపే కదా, మన కాదు కదా కొట్టేది, ఆత్మకంటావు కదా. దండన ఖండన ఉండాలి వీపుకే కానీ ఆత్మకు చావు కదా. ఎంత గట్టిగా కొట్టినా సరే ఓ ఓ ఓ అని అరుస్తాడు, ఆపంగానే వెళ్ళి వీడు చేయాల్సింది జేబులు కొట్టేస్తాడు, అయిపోతుంది. Kleptomaniac and his mother or his father, ఇట్లా ఉంటుంది. కానీ Ignatia child and an opium mother or a nux vomica mother నలుగురిలోకి లాక్కొచ్చి కొడుతుంది ఏడాపడ. ఆ రాత్రి జబ్బు పడతాడు వాడు మంచం మీద. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. మనం పిల్లల్ని దండిస్తూ ఉన్నటువంటి వాటిల్లో జాగ్రత్తగా ఆలోచించి మనం మానవులుగా మాట్లాడితే నూటికి తొంభై ఐదు కేసుల్లో మనం కొట్టవలసిన విషయం ఏమీ ఉండదు, మనలో ఉన్నటువంటి పశుత్వం తప్ప. కోపడకండి. అయితే నువ్వు కొట్టకుండా పెంచావా అని మీరు అడగాల్సి వస్తున్నాను. నా చిల్డ్రన్ అంతా ఈ ఊళ్ళోనే ఉన్నారు, మీరు సాటుగా అడగాల్సి నేను కొట్టి పెంచాను, కొట్టకుండా పెంచాను. And they never misbehaved with me, I never mishandled them.
ఏం చేత అంటే మనం వాళ్ళని మనం ఈక్వల్ గా ట్రీట్ చేయడం అనేటువంటి మానవత్వం మన దగ్గర ఉంటే వాళ్ళు మనతో ఈక్వల్ గా ఆనరబుల్ గా పెరుగుతారు. ఈ కాస్త తెలియనటువంటి పశువులు పిల్లల్ని మనకంటే తక్కువ వాళ్ళ కింద చూస్తున్నప్పుడు వాళ్ళు క్రిమినల్స్ గానే పెరుగుతారు. ఈ లైన్ లో పెరుగుతారు. The secret of child tending. వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ మనకి వాళ్ళకి తేడా కానీ, శరీరంలో ఉన్న కొన్ని పౌండ్స్ ఆఫ్ ఫ్లెష్ తేడా కానీ, లోపల ఉన్నటువంటి వెలుగు వాళ్ళకి మనకి రెండు ఒకటే అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని గుర్తుంచుకోవాలి. There is no senior and junior consciousness inside. Consciousness అన్నింటిలో అబ్సల్యూట్ ఒకటే. ఈ చుట్టూ ఉన్న లేయర్స్ లో ఉంది. ఆ లేయర్స్ ని మనం జాగ్రత్తగా క్లీనింగ్ మొదలైనటువంటి ఇల్లు దులుపుకుంటాం, బూజు దులుపుకుంటాం, లైట్ తుడుచుకుంటాం ఎలా అయితే చేయాలో బల్బు బదలగొట్టడం కాదు కావాల్సింది, బల్బు తుడవడం. బల్బు మసి పడితే ఎప్పుడు ఇంకా పడతావా పడతావా అని నేలకేసి కొడితే that shows we are not fitted to be a parent yet. ఇంకా కూడా మనం తల్లిదండ్రుల్లో ఒకరుగా ఉండటానికి కావాల్సిన నరత్వం మనకు రాలేదు అని తెలుస్తుంది. అప్పటికని this is absolute truth and you have no answers against these things. చిల్డ్రన్తో life enjoy చేయాలంటే వాళ్ళని ఈక్వల్స్ గా మనం ట్రీట్ చేసినప్పుడు ఆ దానికి పెట్టి పుట్టిన తల్లిదండ్రులు మాత్రమే ఎంజాయ్ చేయగలరు. మిగతా వాళ్ళంతా కూడా ఇంటి దగ్గర హెల్ ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఇంటి దగ్గర బరియల్ గ్రౌండ్ ఎంజాయ్ చేస్తారు. ఇల్లు వల్లకాడలే ఉంటుంది తల్లిదండ్రుల దగ్గర. మనం ఏ టైంకైనా సరే తిరిగి తొందరగా ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకి అనిపించితే వాళ్ళు పేరెంట్స్ కింద లెక్క. ఎంత తొందరగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోదాం అని అనుకుంటే పేరెంట్స్ లో తేడా ఉంది అని అర్థం, లేకపోతే చైల్డ్లో ట్యూబర్క్యులినం పడాలని అర్థం. రెండు ఇవి అల్టిమేట్ అనాలిసిస్లో చిల్డ్రన్ గురించి. కనుక చిల్డ్రన్ గోయింగ్ టు కన్వల్షన్స్ అనేది బాగా ఈ కన్వల్షన్స్ ఉన్నప్పుడు తీసుకొచ్చి మనకి పిల్లవాడిని చూపించినప్పుడు కొంచెం పూర్వాపర సందర్భాలు చూసుకోవాలి. లేకపోతే కన్వల్షన్స్ అనగానే పిల్లల్ని తీసుకురాగానే ఏం వేసేస్తాం? బెలడోనా. బెలడోనా ఎప్పుడు వేయాలి? ఫ్రైట్ అంటే గవాన తలుపు తీసేటప్పటికి మైకుతో బో నడుస్తున్నాడు వాడు. తను అని అనిపించింది, జ్వరం వచ్చింది, ఉలిక్కి పడుతూ పడిపోయినాడు, ఫిట్స్ వచ్చినాయి, అప్పుడు బెలడోనా. లేదా దొడ్డి తలుపు తీసేటికి రాక్షసుడు తలకాయతో బుట్ట బొమ్మ కనిపించింది ఓ మాట, ఓ నరిచి విరుసు పడిపోయాడు పిల్లడు. వెంటనే జ్వరం వచ్చింది, ఈ వెంటింటూ ఫిట్స్, పడపడపడా పళ్ళు తిరుగుతున్న ఫిట్స్, వాళ్ళకి బెల్లడోనా. తేడా చూసారా? దానికి దీనికి కెమోమిల్లా ఇన్ఫెంటైల్ కన్వల్షన్స్ లో ఇంకో సెట్కి, ఇది దేనికి?
విపరీతమైన కోపంతో వస్తుంది ఫిట్, అన్బేరబుల్ యాంగర్. వీళ్ళు కోపం వస్తే ఏం చేస్తారు? తలకాయ నేలకేసి కొట్టుకుంటారు, లేకపోతే గోడకేసి కొట్టుకుంటారు, చేతిలో ఏమన్నా ఉంటే అది పెట్టి బొరమే కొట్టుకుంటారు. They try to intimidate you by hurting themselves. మొండి బండి వాళ్ళు చూడండి, బొక్కలు కత్తి పొడుచుకుంటాను డబ్బులు ఇవ్వద్దు అంటారు. అలాగే వెళ్ళలేక. ఇంకా ఈ రెండు కాక ఇప్పుడు మనం చూసినటువంటి కాజేషన్ కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే కన్వల్షన్స్ ఇగ్నిషియా వేయవలసి వస్తుంది ఇప్పుడు చెప్పినటువంటి వాటిలలో, లేదా స్టాఫిసాగ్రియా వేయవలసి వస్తుంది, చూసుకోవాలి. Belladonna, Chamomilla, Ignatia, Staphysagria, infantile convulsions due to psychological temporary causes, అది గుర్తుంచుకోవాలి. Due to psychological temporary causes. అలా కాకుండా అసలు మూర్ఛ వ్యాధికి సంబంధించినవి కనుకైతే ఇవి పని చేయవు. అంటే వాళ్ళు ఎపిలెప్సీ ఉందనుకోండి, మూర్ఛ వ్యాధి, ఈ డ్రగ్స్లో ఒకటి కూడా పనిచేయదు, టెంపరీగా తొక్కేస్తుంది కావాలంటే. ఆ పైన వీడు మిగతా డ్రగ్స్తో కంటాలు పడాలి. ఎపిలెప్సీకి Cuprum metallicum, Zincum metallicum, Bufo, Baryta carb, sulphur, Calcarea carb, Cina, Thuja, Thuja, ఇంకా లాకెసిస్, ఇలాంటివి నోసోడ్స్. వీటిపైన వాటి ట్రీట్మెంట్లోకి ఓవరాల్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్లోకి వెళ్ళాలి. లేదా ఒక్కొక్కప్పుడు Nux vomica, even Nux vomica is a temporary drug. Causes కనుక మయాజ్మిక్ కాకపోయినట్లయితే పర్మనెంట్ క్యూర్ ఇస్తుంది. ఎప్పుడు ఇస్తుంది? ఫిట్ రాబోయే ముందు రోజున అంత ముందు రోజున కాన్స్టిపేషన్ సెటిల్ అయ్యి అది ఉండాలి.
తరచుగా జ్వరం వచ్చే వాళ్ళకి జ్వరం రాబోయే ముందు కాన్స్టిపేషన్ ఉంటే, మలేరియా తరచుగా వచ్చే వాళ్ళకి ముందు కాన్స్టిపేషన్ వచ్చి తర్వాత మలేరియా వస్తే, ఫిట్స్ వచ్చే వాళ్ళకి ముందు కాన్స్టిపే ముందు కాన్స్టిపేషన్ వచ్చి తర్వాత ఫిట్స్ వస్తే, ఏదైనా సరే నక్స్వామిక హై అంటే నక్స్వామిక టూ హండ్రెడ్తో స్టార్ట్ చేసి ఓ నెల పోయిన తర్వాత రెండు నెలలు పోయిన తర్వాత ప్రోగ్రెస్ చూసుకుని వన్ ఎం, ఆ పైన మూడు నాలుగు నెలలు పోయిన తర్వాత టెన్ ఎం ఇట్లాగా ట్రీట్ చేస్తే కంప్లీట్ క్యూర్ కావచ్చు. లేదా మయాజ్మిక్ కేసు కనుక అయినట్లయితే నక్స్వామికతో క్యూర్ కంప్లీట్ కాక సల్ఫర్ కావాల్సి రావచ్చు. ఇది చూసుకోవాలి. కనుక ఈ ఫిట్స్ వేరు, ఆ ఫిట్స్ వేరు. ఇంకా next next modality children going to convulsions. ఇది కూడా during first dentition. During first dentition మొదటగా పళ్ళు వస్తూ ఉన్నప్పుడు, పాల పళ్ళు, మొదటి పళ్ళు, పిల్లలు మూర్ఛలు చంటిబిడ్డ చేష్టలు పొందుట, డెంటిషన్. ఏం జరుగుతుంది? నరాలన్నీ కూడా ఓవర్ సెన్సిటివ్ అవుతాయి, శరీరంలో ఉన్న కాల్షియం కంటెంట్ డిస్టర్బ్ అవుతుంది. అందుచేత నరాలకు వచ్చినటువంటి ఓవర్ సెన్సిటివిటీ వల్ల some children going to convulsions. కొందరికి మోషన్స్ అవుతాయి, పళ్ళు వస్తూ ఉంటే విరేచనాలు ఎడుతున్నాయంటారు. ఆ విరేచనాలు ఎడటం కానీ, ఈ ఫిట్స్ రావటం కానీ, ఇంకొందరికి జ్వరాలు మొదలైన డిస్టర్బ్ వస్తాయి, డిస్టర్బెన్స్ వస్తాయి. ఇవి కానీ ఏవి కూడా న్యాచురల్ కాదు. సోరిక్ ఫ్యామిలీ అనేది క్లియర్ కట్ గా తెలుసుకోవాలి. సోరా ఫ్యామిలీలో కనుక లేకపోయినట్లయితే పళ్ళు వస్తూ ఉండగా ఆనందమే కానీ ఇంకొకటి ఏమీ ఉండదు. పిల్లలకి పళ్ళు వస్తూ ఉండగా దురద, మాటి మాటికి కొరుకుతూ ఉంటారు ఎక్కడ పడితే అక్కడ. That is sycotic family. సైకోసిస్ లేకపోతే ఆ దురద ఉండదు పళ్ళు వస్తూ ఉండగా. కనుక సోరిక్ ఫ్యామిలీస్ లో ఈ పళ్ళు వస్తూ ఉండగా వచ్చేటువంటి ఫిట్స్ కి మళ్ళీ క్యామోమిల్లా, ఇగ్నేషియా ఈ రెండు ఇండికేట్ అవుతాయి. కోపం గీపం చికాకుతో కూడి ఉంటే క్యామోమిల్లా, అలా కాక ఉట్టి దుఃఖం, నర్వస్ ఎఫెక్షన్స్ డెలికేట్ గా అయిపోయి కోపం అనేది లేకుండా పిల్లవాడి దగ్గర కనిపించినట్లయితే ఇగ్నేషియా. సో కంట్రోల్ అయిపోతాయి. టెంపరీ కాదు కనుక వాడికి మయాజం ఉన్నా సరే కంట్రోల్ అయిపోతాయి. It is a passing phase. కానీ తర్వాత వాడికి మయాజంకి వేరే ట్రీట్ చేసుకోవాలి, ట్రీట్మెంట్ పూర్తి కాలేదని తెలుసుకోవాలి. అది నెక్స్ట్. ఆ ఫిట్ వచ్చినప్పుడు ఈ డ్రగ్ సంబంధించిన ఫిట్ ఎలా ఉంటుంది చెబుతున్నారు. Child becomes కోల్డ్, ఒళ్ళు చల్లబడుతుంది, కానీ in no way dangerous except in cases where there is a cardiac trouble congenital. పుట్టుక చేత గుండె నీరసం ఉన్న వాళ్ళకి తప్ప ఈ కాళ్ళు చేతులు చల్లబడటం ఏమీ నష్టం లేదు, శుభ్రంగా మళ్ళీ ఎత్తబడదు. Because this is hysterical. Pale, రక్తం లేనట్టుగా మనిషి బట్టలే అయిపోతారు కాసేపు. స్టేరింగ్ అంటే అనిమిషత్వం, అంటే రెప్పవాల్చకుండా అలా చూస్తూ ఉంటారు దేవతలు. రెప్పబడదు, ఇలా అలా చూస్తూ ఉంటుంది స్టేరింగ్. ఇది ఈ డ్రగ్ తాలూకు ఫిట్. ఒక్కో డ్రగ్ ఒక్కో ఫిట్ ఉంటుంది. బెల్డోనా ఫిట్ ఎలా ఉంటుంది? పళ్ళు పటపటా పటపటా కొరికేస్తారు, బైటింగ్, గ్రైండింగ్ ఆఫ్ టీత్. తర్వాత వెన్నంబడి స్ట్రోక్స్ వస్తాయి, ఉలికి పడతారంటారు చూడండి, దడు దడుపులా. తర్వాత నోటెంబడి సెలైవేషన్, అలా దొంగ తీగలుగా వచ్చేస్తున్నట్టు కూడా వాడు కూడా రెప్పబడదా స్టేరింగ్. తర్వాత కనుగుడ్లు డైలేట్ డైలేట్ అవుతాయి పాపలో, అంటే గుడ్లు పెద్దవిగా కనిపిస్తాయి. నల్ల గుడ్లు పాప పెద్దదవుతుంది, డైలేటేషన్ ఆఫ్ the pupils అయిపోయి ముందుకు వంగిపోతారు, ఇట్లా ఇట్లా ఇలా పట్టేసి వంగుతారు, ఇలా ఇలా ముందుకు వంగుతారు. అది బెలడోనా ఫిట్. దానికి ఆపోజిట్ ఇంకో ఫిట్ ఉంది, వెనక్కి వంగుతారు, ఒపిస్థోటోనస్. వెన్ను విల్లంపు బద్దవలే వెనుకకు విరుచుకొనుట ఉండి రెప్పలు ఇట్ట కొడుతూ ఉంటారు, బ్లింకింగ్. తర్వాత క్లెంచింగ్ ఆఫ్ థమ్స్, ఇలా ఇలా బట్టి కొడుతూ ఉంటారు, ఇలా ఇలా కొడుతూ ఉంటారు. అదొక రకమైన, ఇవన్నీ వరుసలు అనమాట. ఇది ఉన్న వాళ్ళకి సిక్యూటా వైరోజా ఒక డోసు వేస్తే ముందు ఫిట్లోంచి బయటకు వస్తారు, మరియు తర్వాత వాళ్ళకి క్రానిక్ ట్రీట్మెంట్స్ కూడా దాంతోనే కంప్లీట్గా క్యూర్ అవుతుంది.
One of the deep drugs. లేదా దీంతో కొంత ట్రీట్మెంట్ అయ్యాక ఏదో ఒక పెద్ద డ్రగ్లోకి అందిస్తుంది తీసుకెళ్ళి. క్యూప్రమ్ మెటాలికం నూనెలో కల్తీ తగిలితే పిల్లవాడికి ఫిట్ వస్తుంది. అంటే గానుగలోంచి తీసినటువంటి పప్పు నూనె కనుక అయినట్లయితే గ్యారంటీ అయితే ఏముండదు. లేకపోతే గ్రౌండ్ నట్టు, ఎయిర్ నట్టు, ఫైర్ నట్టు అన్ని రకాలుగా కలిపేస్తే ఒక నూనెలో ఇంకొక నూనె కలిస్తే మరీ క్రూడ్ ఆయిల్ లాగా ఉంటుంది ఒక్కో మాట. ఈ బజార్లో ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటారు. అంటే ఏమాత్రం తేడా వచ్చినా వీడు ఫిట్ వచ్చేస్తుంది. ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఆయిల్ తాలూకు preparations as long as cuprum met is given and cuprum medicines are given, oil should be cut short. ఒక నెయ్యి తప్ప నూనె లేని వెజిటబుల్ ఆయిల్స్ తగలకూడదు. తగిలితే ఈ మందు పనిచేయదు. క్యూప్రమ్ మెటాలికం అది గుర్తుంచుకోండి. హోమియోపతిలో క్యూప్రమ్ మెటాలికం ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నప్పుడు పిల్లవాడికైనా సరే పెద్దవాడికైనా సరే మానేయన్నా మానేయాలి కానీ నూనె వాడదు. వాడితే క్యూప్రమ్ మెటాలికం పనిచేయడం అనేది దీర్ఘవ్యాధుల్లో ఏమాత్రం పనిచేయదు. అక్యూట్ డిసీజ్ లో పర్వాలేదు, కడుపు నొప్పి వచ్చిందిట, గలగల కొట్టుకుంటున్నారట, ఒంటేలు రాలేదుట, పొట్ట ఒప్పిందిట, వేయండి క్యూప్రమ్ మెటాలికం థర్టీ ఒకటి వండి.